నేను అమెరికా ప్రేక్షకులు థ్యాంక్స్ చెప్పాలి నా వన్ అనే సినిమా ఇక్కడ గనక వన్ నేను ఒక్కడనే కలెక్ట్ ఉండకపోతే ఇక్కడ నాకు ఇంకో సినిమా ఉండేది కాదు ఆ విషయంలో మీరు చాలా హెల్ప్ చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమా సంబంధించి ముందు దిల్ రా చెప్పాలి నాతో మొట్టమొదటి సినిమా తీయడానికి ఇప్పుడంటే డైరెక్టర్స్ అందరికీ చాలా అవకాశాలు వస్తున్నాయి అప్పుడు కొత్త డైరెక్టర్కి అవకాశం ఇవ్వాలంటే చాలా డౌట్ పడేవాళ్ళు అలాంటి టైంలో నాకు సినిమా ఇచ్చి నాకు నిలబడినందుకు థ్యాంక్ యూ సో మచ్ పాత మాటన కానీ ఎంత తీసినా ఆయన రుణం తీర్చుకోలేండి ఈ జన్మలో నేను థ్యాంక్ యూ సో మచ్ రాజు గారు లవ్ యూ శంకర్ సార్ శంకర్ గారు సార్ మీరు నాకు మొట్టమొదటి ఫిల్మ్ఫేర్ అవార్డు ఇచ్చారు నాకు మీరు నేను ఫస్ట్ తీసుకున్న ఫిల్మ్ఫేర్ అవార్డు మీరే మీ సినిమాలు చూస్తూ పెరిగాం అంటే నేను ఎప్పుడు తెలుగులో చిరంజీవి గారు ఎప్పుడైనా శంకర్తో హిందీ సినిమా చేయరు అసిస్టెంట్ రైటర్ ఉన్నప్పుడు నేను అసిస్టెంట్ రైటర్ ఉన్నప్పుడు నేను చిరంజీవి గారు చిరంజీవి గారు పెద్ద ఫ్యాన్ని అప్పుడు ఏంటి శంకర్ గారు ఒక సినిమా చేయొచ్చు కదా తెలుగులో చిరంజ్ గారు చేయొచ్చు కదా అని ఎప్పుడు మేము ఎప్పుడు ట్రై వాళ్ళం ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడవుతుందో ఆలోచించే వాళ్ళం అలా ఒక్కసారి నాకు చరణ్ తెలుసా శంకర్ గారితో సినిమా చేస్తాను చెప్పగానే మీ ఎంత ఆనందపడిన గొంతులేసా మీకు తెలియదు నాకు తెలిసి ఆ న్యూస్ మొట్టమొదటి నాకే చెప్పాడేమో సార్ నాకు తెలిసి ఈజ్ లైక్ చాలా ఆనందపడ్డాం అండ్ థ్యాంక్ యూ సార్ ఈ సినిమా చేస్తున్నందుకు తెలుగులో చేస్తున్నందుకు ముఖ్యంగా చరణ్తో చేస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ సూర్య గారు యాక్చువల్లీ మీ ఖుషి నేను చాలా పెద్ద ఫ్యాన్ ముందు అంటే నేను నేను పెద్దగా డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ పెద్ద సినిమాలు చేయలేదు రైటర్గా వచ్చి డైరెక్టర్గా అయిపోయాను అయిపోయాను సో నేను ఒక రెండు మూడు సినిమాలు పెట్టుకున్నా డైరెక్ట్ అవడానికి ఏంటి ఏసీని ఎలా తీయాలని అందులో అప్పుడు సీడీలో మీ ఖుషి ఒకటి ముందుకి వెనక్కి వెళ్తూ ఉండేది ఏసీ ఎలా తీశారని చెప్పి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ టీచింగ్ మీ మా ఊరమ్మా అంజలి అండ్ సినిమా చాలా చాలా బాగా చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ తమన్ నేను కొంచెం క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు ముందుకు వచ్చావు నేను యూజ్ చేసుకోలేకపోయాను కానీ నేను రెడీగా ఉన్నాను చేయడానికి తను వచ్చాడు ముందుకు వచ్చాడు థ్యాంక్ యూ సో మచ్ సమన్ అండ్ ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చినందుకు ఇంత మంచి సాంగ్స్ ఇచ్చినందుకు గేమ్ చేంజర్కి అండ్ చరణ్ డాలింగ్ ఎవరికి తెలియదు నేను ప్రతి హీరోని సినిమా చేసినప్పుడు చాలా ప్రేమిస్తాను ఆ సినిమా చేస్తాను బికాస్ ఒక సినిమా చేసినప్పుడు మా అనుబంధం వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటుంది నాతో సినిమా చేసినప్పుడు టూ త్రీ ఇయర్స్ ఉంటుంది కానీ ఎప్పుడు సినిమా అయిపోయినా నేను ఎవరితోనూ కన కనెక్ట్ అయి ఉండను రంగస్థలం అయిపోయినా కూడా ఆ అనుబంధం అలాగే కొనసాగిన ఓకే ఓకే హీరో చరణ్ హీస్ మై బ్రదర్ ఐ లవ్ హిమ్ మోర్ దెన్ ఎనీథింగ్ ఆ విషయం ఎప్పుడు మేము కాపాడుకుని వచ్చా కానీ తెలియదు ద స్టేజ్ యాక్చువల్లీ నాకు చాలా చాలా ఇష్టం మేము ఎప్పుడు కలుస్తూనే ఉంటాం మాట్లాడుకుంటూ ఉంటాం ప్రతిదీ డిస్కస్ చేస్తూనే ఉంటాం అన్నట్టుగా ఇంపార్టెంట్ మీకు ఒక మీకు ఒక రహస్యం చెప్పాలి చిరంజీవి సార్తో కలిసి నేను ఈ సినిమా చూశాను గేమ్ చేంజర్ సో ఫస్ట్ రివ్యూ నేనే ఇస్తాను మీకు ఫస్ట్ ఆఫ్ ఆసమ్ ఇంటర్వెల్ బ్లాక్ బస్టర్ మీరు నమ్మండి సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చూస్తే గూస్ బంప్స్ ఫినామినల్ నేను మళ్ళీ శంకర్ గారి సినిమాలో జంటల్మెన్ భారతీయుడు చూసి ఎంత ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్ చేసాను సినిమాని రంగస్థలం సినిమాకి నేను కంపల్సరీ నేషనల్ అవార్డ్ అవుతానికి వస్తుంది అనుకున్నాను చరణ్కి అండ్ అందరూ ఎక్స్పెక్ట్ చేశాం సో బట్ ఈ సినిమా క్లైమాక్స్ తన ఎమోషన్ చూసినప్పుడు నాకు మళ్ళీ అదే ఫీలింగ్ కలిగింది యాక్చువల్లీ మోర్ దెన్ మోర్ దెన్ తను ఎంత బాగా చేశాడు అంటే డెఫినెట్లీ హీ విల్ గెట్ ద నేషనల్ అవార్డ్ ఫర్ దిస్ పర్ఫార్మెన్స్ క్లైమాక్స్ శంకర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఎంత మంచి సినిమా ఇచ్చినందుకు చరణ్కి అండ్ లవ్ యూ ఆల్ ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ లవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ అండి లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ సుకుమార్ గారు